సమయం లేదు కనుక చిన్న మాట దేవుడు మాట చెప్దాం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఒకటి, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ ఏం చే ఏం చేయాలా?
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి విడిచి అక్రమ క్రియలన్నిటినీ విడిచి
విడచమంట. అక్రమ క్రియలు అంటే ఏంటని తెలుసా?
చెడు
చెడుదంతా అక్రమ క్రియలేనండి తెలుసు. మేము వదలలేమండి, ఇది చాలా గట్టిమైన పని. అది తప్ప ఒప్ప చేయడానికి నీ జ్ఞానం ఉంది, తప్పని తప్పు తెలుసు, ఒప్పని ఒప్పు తెలుసు. మేము మాత్రం చెడు క్రియలు వదలలేమండి, అది మాత్రం మాకు కష్టమైన పని. దేవుని స్తోత్రం. ఇక్కడ దేవుడు ఏమి చెప్తున్నాడు? మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకోమంటానండి.
నూతన హృదయమును నూతన బుద్ధియు
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇది ఎక్కడ దొరికింది? దేవుని స్తోత్రం. మీరు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు విని ఉంటారు? దేవునికి మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
ఎన్ని సంవత్సరాల తరబడి మందిరానికి వెళ్ళి ఉంటారు, ఎన్ని సంవత్సరాలు విని ఉంటారు, ఎన్ని బోధలు విని ఉంటారు. మా మీద మీకే ఎక్కువ అనుభవాలు ఎక్కువ తెలుసు. దేవుని స్తోత్రం కలిగిన గాక. విశ్వాసాలు అంత తక్కువ అంచనా వేయడానికి లేదు. అదేంటి గారు అంటే నిజం, ప్రతి బోధ వింటారుగా, ఆ ప్రతి మందిరానికి వెళ్తారుగా, ప్రతి ప్రతి వింటారు, వెళ్తారు, చూస్తారు, చేస్తారు, అన్నీ కలుగుతాయిగా. మరి అనుభవం అన్న ఎక్కడ ఉండాలండి మీకు? అమ్మా ఎక్కడ ఉండాలి అనుభవం అనుభవట? మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకోమంటాడు.
నూతన నూతన
అది మన దగ్గర ఉందో లేదో చూసుకోవడం. దేవుని స్తోత్రం కలుగుడుగా.
హల్లెలూయా.
ఎంత మాట అన్నాడండి. నూతన బుద్ధి నీలో వచ్చినప్పుడు నీకు ఒక ఆత్మీయ ఒక సంతోషము, ఒక ఆనందము, ఒక అద్భుతమైన ఒక స్పర్శ తెలుస్తుందండి. దేవుని స్తోత్రం. మీరు అనుభవించారో లేదు, మేము అనుభవించాము అని చెప్తాను. ఒక నూతన క్రియ, ఒక నూతనమైన ఒక ఎన్నడూ కని విని ఎరగ ఎరగలేని ఒక అద్భుతమైన ఆత్మలో మార్పు దేవుని స్తోత్రము కలుగును కాక. నీ ఆత్మలో మార్పు ఎప్పుడైతే వచ్చిందో నీ దేహంలో మారిపోద్ది. నీ దేహం కూడా దేవుని స్తోత్రం, నీ దేహంలో కూడా రూపురేఖలు మారిపోతుంటాయి. పరిశుద్ధాత్మ దేవుడి మధ్య కాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటిని విడిచే నూతన హృదయము, నూతన బుద్ధి తెచ్చుకోమంటాడు. అసలు ఎక్కువ ఇంక ఇంక ఇక్కడ చెప్పడానికి అయిపోయింది కనుక ఇంకొంది. అసలు బుద్ధి అంటే ఏంటి, హృదయం అంటే ఏంటి చెప్పాలంటే మరి దేవునికి మహిమ కలుగును గాక. ఇదేంటి అయ్యగారు రెండింటి అసలు బుద్ధి అంటే ఏంటి, హృదయం అంటే ఏంటి? దేవుడి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు అండి. మనం ఎలా తప్పుడు ఆలోచనలు చేస్తామనే రెండింటిలో అక్కడ మార్చాడు. ఏమని? నూతన బుద్ధి, నూతన హృదయమును. అసలు దేవుని స్తోత్రం కలిగిన కాక హల్లెలూయా. అందరు స్తోత్రాలు చెప్పండి, గంభీరంగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు హృదయం ఉన్నప్పుడు బుద్ధి వస్తుంది కదా, అవునా? మరి ఇది ఇదేంటి అన్నాడు ఎక్కడ? దేవుని స్తోత్రం అలే హల్లెలూయా. గొప్ప దేవుడు అండి. చూడండి, అయితే ఏది రాపించినా కారణం ఉంటుందండి. ఏది రాపించినా అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, బరువు భారము, తర్వాత దేవునికి స్తోత్రము కలుగు, విసర్జన విడిచిపెట్టుట. ఇన్నోటి అర్థం లేనప్పుడు రెండు అన్నీ ఒకటే కదా అనుకుంటారు చాలా మంది. దేవుని స్తోత్రం కలిగింది కదా. ఇక్కడ హృదయము నూతనమైంది ఉండాలట, బుద్ధి కూడా నూతనమైంది ఉండాలంట. దొంగల్లో రెండు రకాల దొంగలు ఉన్నారు, మీరు గమనించారో లేదు. దేవుడి అయ్యగారు అంటే ఉన్నారు. ఒకడు దొంగతనం చేసి ఎదుటోడికి పెడతాడు, దాన్ని ఏమంటారు? దొంగే. ఒకడు దొంగతనం చేసి దోచుకొని తింటాడు, అన్ని అనుభవిస్తాడు, ఈయన ఏమంటారు? దొంగే. మరి ఒకటి చేస్తున్నది మంచి పని, ఒకటి చేస్తుంది చెడ్డ పని. వీళ్ళిద్దరిని కలిపి ఏం చేశాడు? దొంగలు అంటారు. ఇక్కడ నూతన హృదయములో నూతన బుద్ధి అన్నాడు దేవుడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అదే. నీ హృదయము నూతనమై ఉండాలి, నీ బుద్ధి నూతనమై ఉండాలి. బుద్ధి మారపోతే హృదయం పాడైపోయింది. నీ బుద్ధి మారపోతే దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన కాక. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, నీ బుద్ధి సరి చూసుకోండి, హృదయాన్ని సరి చూసుకోండి. దేవుడి సిద్ధమైతే రేపు ఎల్లుండి దాని గురించి క్లారిటీగా చెప్తాం. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కనుక దేవుని స్తోత్రం. మీరు కా మీ దేవుడు మీ క్రియలను జరిగించే అక్రమ క్రియలన్నింటినీ విడిచి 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 నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకోమంటాడు. మీరు ఏ క్రియలు విడిచిపెట్టాలి ఇవన్నీ విడిచిపెట్టేయండి. అక్రమ క్రియలు, అక్రమ క్రియలన్నింటిని. అక్రమం అంటే అక్రమం అంటే దానికి చాలా అర్థం ఉందండి చెప్పాలంటే. ఆ క్రియలన్నీ విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధులు మీరు తెచ్చుకోండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక. కళ్ళు మూసుకోండి.